కూరగాయల సాగుకు మంచి డిమాండ్ ఉంటుంది. అందులో ముఖ్యంగా ఆకుకూరలకు మంచి డిమాండ్ ఉంటుంది. మనం ప్రస్తుతం చూసేటువంటిది అయితే ఈ పాలకూర సాగు. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మహబూబ్ నగర్ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి గిరికా సాయిరెడ్డి గారు గత కొన్నేళ్ల నుంచి కూడా ఈ పాలకూర సాగు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ పాలకూర సాగు అనేటువంటిది కేవలం ఈయన ఒక్క గుంటలోనే సాగు చేశాడు. మరి ఈ గుంటలో ఏ విధమైనటువంటి లాభాలు గడించాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
ప్రస్తుతం అయితే చాలా మంది ఎకరాల కొద్ది సాగు చేసేటువంటి పరిస్థితి, మీరైతే కేవలం ఒకటే గుంటలో సాగు చేసిర్రు. మరి ఈ గుంటలో ఏ విధమైనటువంటి దిగుబడులు సాధిస్తున్నారు మీరు?
సారు, గింజలు మాత్రం ఒక 1000 రూపాయలు పెట్టి కేజీ గింజలు తెచ్చాం. తెచ్చి చిన్న చిన్న మల్లు కట్టి ఒక గుంట భూమిలో అలుపుకున్నాం. అది నెలకు 2 కోతలు వస్తుంది సార్. నెలకు 2 కోతలు వస్తుంది. ఆదాయం అంటే 4 నుంచి 5 వేల వరకు కూడా మంచిగా పోతేనో నా 5,000 కలిసి వస్తాయి. ఇక అశ్రద్ధగా అశ్రద్ధగా అమ్ముకుంటేనో 4,000 3,000 ఇట్లా కోతకు 5,000 అయితే వస్తాయి సార్.
కేవలం ఈ ఒక్క గుంటలో సాగు చేయాలంటే మీకు విత్తనాలకు ఖర్చు ఎంత అయింది?
1000 రూపాయలు అయినాయి సార్.
ఒకటే 1000 రూపాయలు.
ఒక 1000 రూపాయలు
ఒక 1000 రూపాయలు అయితే మొత్తం విత్తనాలు దీంట్లో వేసిర్రు.
సార్ వేసినాం సార్.
ఎన్ని రోజులకి ఈ పంట చేతికి వస్తుంది?
వేసినాక 30 రోజుల తర్వాత కోత కొత్త సార్.
30 రోజులు పట్టుద్ది.
30 రోజులు పడుతుంది. 30 రోజులు పట్టిన తర్వాత ఒక 12 కోతలు కోసుకోవచ్చు సార్. ఈ ఆకు
మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది?
మాకు ఇక్కడ 6 ఎకరాలు ఉన్నది సార్.
మరి 6 ఎకరాల్లో మరి ఒకటే గుంటలో సాగు చేయడానికి ఉద్దేశం ఏంటి?
ఎందుకంటే వ్యవసాయ పనులకు కొన్ని చిల్లర ఖర్చులు వెళ్తాయని, పిల్లలు ఉన్నారు కదా, పిల్లల కోసం లేకుంటే ఏదో ఇంట్లో ఖర్చులు.
అంటే పర్లేదు ఈ పాలకూర సాగు అనేటువంటిది.
పాలకూర సాగు అదే ఇక అవసరాల కోసమే కదా, అవసరాల కోసం తినేటోళ్ళకు కూడా మంచి రుచికరమైన ఆహారం, బలాన్ని ఇచ్చే ఆహారం.
అంటే మొత్తం మీద 14 సార్లే కోయడం జరుగుతుంది.
14 సార్లు కోసినాక జుట్టు వస్తుంది సారు. ఇంకా దీనికి పూత రాలేదు, వస్తుంది.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి పాలకూర మొత్తం ఇప్పటికి ఎన్నిసార్లు కోసిరు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు అంటే 5 నెలలు అవుతుంది సార్. 10 కోతలు అయిపోయింది. ఇంకొక నెలకు ఇంకా 2 కోతలు కోస్తాం సార్.
ఎన్ని నెలల పంట మొత్తం మీద?
మొత్తం ఇక 8 నెలలకు ఆఖరి అవుతుంది సార్ ఇది.
8 నెలలకు ఆఖరి అయిపోయింది. అంటే 14 సార్లు కోస్తే ఒక్కోసారి కోసినప్పుడు మీకు ఎంత ఆదాయం వస్తుంది
అంటే దాన్ని పక్కా గుర్తిరగలేం కానీ ఒక 5,000 వరకైనా వస్తాయి సార్.
ఒక కోతకు?
ఒక్క కోతకు 5,000 అయినా వస్తాయి.
అంటే 14 ఐదులు అంటే 10 ఐదులు 50,000, 4 ఐదులు 20, 70,000.
వస్తాయి సార్, వస్తాయి సార్.
అంటే ఒక 1000 రూపాయలు పెట్టి విత్తనాలు పెట్టి కొనుగోలు చేసారు కదా, ఈ మందులకు వీటికి ఎంత పెట్టుబడి అవుతుంది మొత్తం మీద?
ఇక మందులకంటే మేము దీని ప్రత్యేకంగా దీనికి ఒక్కదానికైతే కొట్టలేము సార్. ఇటు టమాటా చెట్లు ఉన్నాయి, ఆ టమాటా చెట్లు ఉన్నాయి, అటు సోరకాయ ఉన్నది, అక్కడ కాకరకాయ ఉన్నది.
మిగతా పంటలు ఉంటాయి.
ఈ అన్నిటి మీద పిచికారి చేస్తాం సార్ దాన్ని.
కేవలం ఒక ఈ పాలకూర గురించి ఆలోచిస్తే మొత్తం మీద పెట్టుబడులు ఎంతైనాయి?
ఇక పాలకూర కంటే పెట్టుబడి తక్కువనే ఉంటుంది సార్. దీని మీద బాగా పెట్టుబడి ఉండదు, కానీ కష్టం ఎక్కువ ఉంటుంది. ఎప్పటికి కలుపు తీయాలి, రోగాలు తెగుళ్ళు రాకుండా మందులు పిచికారు చేసుకోవాలి. ఇక అమ్ముకుంటుడు కూడా అమ్ముకోవాలి సార్, చాలా కష్టపడి అయినా అమ్ముకోవాలి దీన్ని.
అంటే ఒకవేళ ఇప్పుడు ఆకులు కనుక ఇటువంటి పాలకూర ఆకులు అనేటువంటివి ఒకవేళ కొంచెం కోయడం కానీ లేట్ అయినట్లయితే ముదిరిపోయేటువంటి అవకాశం ఉంటుందా?
అవునా సార్, ఆకు ముదిరిపోయిందంటే ఎవరు తినరు సార్, దాన్ని తినరు, అంత ఖరాబ్ అవుతుంది, పండాకు వస్తుంది, మచ్చ తెగుళ్ళు వస్తాయి.
తినరు. లేతగుంటేనే ఎవరైనా ఇష్టపడతారు.
లేతగా ఉంటేనే ఇగో ఇట్లా పచ్చగా ఉంటేనే కొనేటోళ్ళు ఇష్టపడతారు, మనం అన్నట్టు వాళ్ళు కొంటా ఉంటారు.
పచ్చగుండాలి. ఎంత ఒక్కొక్క కిలోకి ఎంత ఉంటుంది మార్కెట్లో?
ఇక మార్కెట్ అంటే మనం మార్కెట్ వరంగల్ మార్కెట్ కొంట పోతే 15, 20 అంటారు సార్ వాళ్ళు. ఎందుకంటే మేము లోకల్లో తిప్పల పడి అమ్ముకుంటాం, 40, 50 ఇట్లా పోతుంది సార్.
50 రూపాయల వరకు కిలో పోతుంది. ఒక్కోసారి తెంపినప్పుడు ఎన్ని కిలోలు వస్తుంది?
ఇక ఒక్కసారి తెంపినప్పుడు కోస్తాం సార్, 40 కేజీలు దాకా కోస్తాం మేము.
40 కేజీల వరకు కోస్తారు. అంటే మార్కెట్కు అంటే మీరు కోసిన దానికి డిమాండ్ ఉందా బయట?
ఇక బయట అంటే అదే మేమే కష్టపడి అమ్ముకోవాలి సారు. కష్టపడి అమ్ముకుంటే గట్టినే పావు కిలోకు 15, అర కిలోకు 30, అర కిలోకి 20, ఇక ఈ రకరకాలైన అమ్ముకోవాలి సార్, ఖర్చు పెట్టుకోవాలి.
మొత్తం మీద ఎన్నేళ్ల పంట లాస్ట్ పూర్తి అయ్యేంత వరకు ఎన్నేళ్ల సమయం పడుతుంది?
ఇది లాస్ట్ ఐటాలు చెప్తుంది కదా సార్, 8 నెలలు ఉంటుంది ఇది.
అవును, 8 నెలలు చెప్పిర్రు.
బరాబరి 8 నెలలు వస్తుంది. 8 నెలలు అంటే 16 కోతల వరకు కొయ్యొచ్చు దీన్ని. ఇక
మొత్తం మీద మాత్రం 14 చెప్పిర్రు మీరు.
16 కోతల వరకు ఇక బందికి రాకుండా అవుతుంది సార్, అంత పువ్వు వస్తుంది, కొయ్యలేము దాన్ని.
మొత్తం మీద దీని మీద లాభాలు ఉందా, ఏమన్నా ఇబ్బందులా?
ఇక లాభం ఉంటుంది సారు, ఓ మలక నష్టమైనా ఓ మలక కలిసి వస్తుంది.
మీరు ఈ పంట ఎన్ని నెలల నుంచి సాగు చేస్తున్నారు?
ఇది సాగు చేయబట్టి చాలా రోజులు అవుతుంది సార్, ఒక 30 సంవత్సరాలు అవుతుంది.
30 ఏళ్ళ నుంచి కూడా పాలకూర సాగు అనేటువంటిది.
30.
అంటే కోతులతో దీనికి ఏమైనా ఇబ్బందులు ఉన్నది ఈ పంటకు? పాలకూర సాగు కోతులు ఇబ్బంది పెట్టడం
కోతులు అంటే తింటాయి కానీ అవి లేవు సార్, మా బావి కాడికి కోతులు రావు, లేవు, ఇబ్బందులు ఏమి లేవు.
మీ బావి కాడికి లేవు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. మొత్తం మీద ఒక 1000 రూపాయలు విత్తనాలకు పోయినా, ఒక 1000 రూపాయలు ఇతర మందులకు కానీ ఇలాంటివి పోయినా కేవలం 2000 పెట్టుబడి మాత్రమే. 2000 పెట్టుబడితోటి 70,000 సంపాదించేటువంటి అవకాశం ఉన్నది.
వస్తాయి సార్,
కాబట్టి దీన్ని మీరు సాగు చేస్తున్నారు.
సాగు చేస్తాను సార్.
అంటే దీనికి ఏమైనా ఎలాంటి రిస్కులు ఏమైనా అంటే ఇక ఈ పంట తెగుళ్ళే
తెగుళ్ళని కాపాడుకుంటే ఇక అమ్ముడు పోయినట్టే. అది తెగుళ్ళకు రాకుండా కాపాడుకోవాలి. దీనికి వచ్చే తెగులు ఏంటంటే నల్ల మచ్చ వస్తుంది సార్, దీని మీద ఏం లేదు.
మచ్చ వస్తుంది.
ఇగో ఇలాంటి మచ్చలు వస్తాయి, ఇగో ఇలాంటి మచ్చ వస్తుంది సార్.
అవును, ఇలాంటి మచ్చ వస్తుంది. అంటే ఇది ఈ మచ్చ రోగం అంటారా దీన్ని?
దీన్ని మచ్చ అంటారు, శనిగాకు మచ్చ అంటారు దీన్ని.
దీనికి ఏం కొట్టాలి మరి ఇలాంటి మచ్చ వచ్చినప్పుడు?
దీనికి ఫెర్టిలైజర్ల అంకుశం అని, అది మన అమిస్టార్ అని, అమిస్టార్ ఇట్లా కొట్టుకుంటే కంట్రోల్ అవుతుంది సార్.
కంట్రోల్ అయిపోతుంది.
ఇది
కానీ ఎలాంటివి లేకున్నా కూడా కేవలం 2000 పెట్టుబడితోటి 72,000 అంటే సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది.
ఉంటుంది సార్,
ఎంతో కొంత అయితే 8 నెలల్లో కొంత ఆదాయం వచ్చేటువంటి.
నేను వస్తుంది సార్.
మిగతా పంటలతోటి పోలిస్తే ఈ పంటకి ఏ విధంగా ఉంది?
ఈ పంట లాభం ఉంటుంది కానీ అందరు ఇదే ఎత్తే కొనలేరు కదా సార్, అమ్ముడు పోదు కదా.
అందరు ఇస్తే అవునవును. అంటే మీరు ఏ విధంగా ఊళ్ళలోకి వెళ్ళి అమ్ముతారా?
రాయపర్తిలో అంగడి ఉన్నది సార్, ఆ అంగట్లో పోయి అమ్ముకుంటాం. ఇక కట్టిన చిల్లర లోకల్లా పొద్దుగాల బండి మీద పోయి ఇటు అటు తిప్పల పడి అమ్ముకుంటాం సార్.
అంటే ఈ పంట వేయడం అనేటువంటిది 30 ఏళ్ళ నుంచి చేస్తారు కదా, ఇంతటితో చాలా లేకపోతే ఇంకా ముందు రోజుల్లో కూడా మీరు వేసేటువంటి అవకాశం ఉందా?
ఇక నాకు ఇప్పటికి 64 ఏళ్ళు ఉన్నది సార్. 64 ఏళ్ళ నుంచి తిప్పల పడుతూనే ఉన్నా. ఇంకా శాతనైన కాడికి ప్రయత్నం చేస్తా, ఉంటాం.
పోతున్న చేస్తూనే ఉంటారు.
ఆకలి దప్పులు ఊకోవు కదా సారు, పని చేయకుంటే ఆకలి దప్పులు ఊకుండేటివి కాదు కదా, వాటి కోసం అయినా పనులు చేసుకోవాలి.
అవునవును. ఇక అందరు చేసేది కూడా దానికోసమే కదా. ఓకే అండి, ఇది పరిస్థితి. కేవలం 2000 పెట్టుబడితోటి 70,000 సంపాదించేటువంటి అవకాశం ఉండడంతో ఈ పాలకూర సాగు వైపు మరలామని, గత 30 ఏళ్ళ నుంచే కాకుండా ఇక ముందు రోజుల్లో సైతం ఇదే పంటను సాగు చేస్తామని రైతు సాయిరెడ్డి గారు చెబుతున్నారు.